జూపిటర్ వీళ్ళకి కొంచెం 6 మంత్స్ వరకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, తర్వాత బాగుంటుంది. గురువు వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటారంటే చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధం అష్టమస్తే భవేద్ గురువు అంటారు. అంటే ఈ టైంలో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశము, దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి నృపభీతిచ్చ బాస్ వల్ల విపరీతంగా ప్రెషర్ ఉంటుంది, ఆఫీస్లో కానివ్వండి, వర్క్లో కానివ్వండి. వీళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా చాలా వీక్గా ఉంటుంది. అనుకున్న పనిలో చరక్కు వీళ్ళకి నిష్ఠూరం, ఏదో ఒకటి క్రిటికల్గా మాట్లాడుతూ క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. సాహసపేతంగా అన్వాంటెడ్ టూ మచ్ రిస్కీ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఓవర్ అంబిషన్స్, ఓవర్గా కమిట్మెంట్ ఇచ్చి తద్వారా మీరు మళ్ళీ ప్రాబ్లమ్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనవసరంగా బాస్తో గొడవ పడటం, ఓవర్ కమిట్మెంట్ లాంటివి ఇవ్వకుండా చాలా సింపుల్గా హంబుల్గా ఉండండి ఒక 6 మంత్స్ వరకు. తర్వాత గురువు మీకు జూన్ 2 నుంచి మారడంతో ఏమవుతుంది అంటే మీకు భాగ్యం, లక్ యాక్టివేట్ అవుతుంది. ఏ ప్రకారంగా అంటే అర్ధచ్చ స్వకులాచార గృహలాభ సుఖభోజన నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురువు అంటారు. 9వ స్థానంలో గురువు ఉండటం వల్ల ధనం ప్రకారంగా కానివ్వండి, మీరు పద్ధతులు, ఇంటికి సంబంధించిన సాంప్రదాయాలు, తర్వాత సనాతన ధర్మాన్ని కాపాడటం, గృహంలో ఉత్సాహంగా ఉండటం, తర్వాత స్త్రీ జన సంపర్క, ఎప్పుడు జెంట్స్ అయితే లేడీస్తో చక్కగా మాట్లాడటం, కలివిడిగా ఉండటం, ఇన్ కేస్ లేడీస్ అయితే కానీ వాళ్ళ ఇంటితో ఉన్న వాళ్ళతో కానివ్వండి, బయట వాళ్ళతో కానీ, ఆఫీస్లో కొలీగ్స్తో కానీ చక్కగా మాట్లాడుతూ వీళ్ళకి కావాల్సిన పనులన్నింటిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ సహాయంతో చక్కగా చేసుకుని ఒక బెస్ట్ టైం అయితే వీళ్ళకి వస్తుంది. సర్వ సౌభాగ్య సిద్ధి, ఇది చాలా చాలా ముఖ్యం. 9వ స్థానంలో గురువు ఉండటం అనేది చాలా చాలా లక్. మళ్ళా 12 సంవత్సరాల తర్వాత ఈ అవకాశం మీకు వస్తుంది. ఈ రాశి వాళ్ళు ఇప్పటిదాకా పడుతున్న ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటి నుంచి 100% బయటకు వచ్చి ముందుకెళ్ళే ఒక బెస్ట్ టైం అయితే రాబోతుందని మీరు గమనించుకోవాలి.